దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికీ కూడా వందనాలండి. అందరూ కూడా బాగున్నారు కదా? మరి దేవుని కృపను బట్టి మనం ఈరోజు బ్రతికి ఉన్నాము. కాబట్టి ఆయన యొక్క కృప లేనిదే మనం బ్రతకలేమండి. ఎందుకంటే కనుక ఆయన నమ్మదగిన వాడు. మనుషులైతే విడిచిపెట్టేవారుగా ఉంటూ ఉంటారు, కానీ దేవుడు అలాంటి వాడు కాదు. మాట ఇచ్చి ఆయన నెరవేర్చినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన యొక్క వాక్యాలు వినడం అనేది మన జీవితాలకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఈ రోజున దేవుడు మనతో ఏ వాగ్దానం మాట్లాడబోతున్నాడు అని తెలుసుకునే ముందు మనం ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్య, ఈ సమయంలో ప్రార్థన ఆలకించిన ప్రభువా, గొప్ప దేవుడు నీవేనైనా, సర్వాధికారి నీవే. నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు, నీకు అన్నీ కూడా సాధ్యమే ప్రభువా. నీకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠము అని తెలియజెప్పిన యేసు నీకు స్తోత్రాలు. ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన దేవా నీకే స్తోత్రాలు అయ్యా. నీ అద్భుత కార్యములు ఎంతో గొప్పవి తండ్రి. ఈ రోజున మీరే మాతో మాట్లాడండి. ఒక మంచి వాగ్దానం ద్వారా మా జీవితాలకు ఏ వాగ్దానం అయితే అవసరమో దాని ద్వారా మీరే మాట్లాడి మాకు నువ్వే సహాయం చేయమని యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరి దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే కనుక యిర్మియా గ్రంథము 40వ అధ్యాయం మనం తీసినట్లయితే, యిర్మియా గ్రంథము 40వ అధ్యాయము 4వ వచనం మనం చదువుకుందాం. యిర్మియా గ్రంథము 40వ అధ్యాయము 4వ వచనం మనం చూస్తే, ఆలకించుము, ఈ దినమున నేను నీ చేతుల సంకెళ్లను తీసి నిన్ను విడిపించుచున్నాను. నాతో కూడా బబులోనునకు వచ్చుట మంచిదని నీకు తోచిన ఎడల రమ్ము, నేను నిన్ను భద్రంగా కాపాడెదను. ఇక్కడ మనం చూస్తే దేవుడు మొదటి మాట ఏమంటున్నాడంటే కనుక, ఈ దినమున నేను నీ చేతుల సంకెళ్లను తీసి నిన్ను విడిపిస్తాను. అంటే మనం చూస్తే కనుక లోక సంబంధమైనటువంటి సంకెళ్ళు అవి వేసినా కానీ మనం తీసుకోవచ్చు, అంటే దేవుని యొక్క సహాయం లేకుండా మనం తీసుకోవచ్చు. కానీ సాతాను పెట్టేటటువంటి ఆ యొక్క వలలో మనం పడిపోయినప్పుడు, లేదా సాతాను మనకు సంకెళ్ళు ఏదైనా వేసినప్పుడు, శ్రమ అనేటటువంటి ఆ యొక్క సంకెళ్ళు మనం వేసినప్పుడు, అలాంటి సమయాల్లో దేవుడు మనల్ని విడిపించేవాడుగా ఆయన ఉంటూ ఉంటాడు. ఒక్కసారి నువ్వు ప్రార్థన చేయి చాలు, దేవుడు ప్రార్థన చేయి, ప్రభువా యొక్క సంకెళ్ళను విడిపించయ్యా, నేను ఒక బందీగా, ఖైదీగా సాతాను దగ్గర నేను ఉంటూ ఉన్నాను, ఒక బానిసగా నేను సాతాను దగ్గర బ్రతుకుతూ ఉన్నాను, సాతాను యొక్క అలవాట్లని నేను నాలో ఉంటూ ఉన్నాయి ప్రభు, మనం తీసివేసి ఆయన మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉంటామో ఆయన మనం విడిపించేవాడుగా ఉంటున్నాడు. అలాగే ఏమంటున్నాడు, మరి నేను నిన్ను భద్రంగా కాపాడుతానంట. ఏమంటే భద్రంగా కాపాడుతాను, కాపాడటం అవసరమా? ఏమండి మళ్ళీ చంపుతారు ఎవరన్నా? లేరు. కానీ సాతాను నుంచి మన దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఏమంటే ఒక మనిషి కత్తిపోటు కన్నా కూడా సాతాను యొక్క శ్రమలు అనుభవించడం ఎంతో గొప్ప విషయం అండి, ఎంతో కష్టం. అది సాతాను పెట్టేటువంటి శ్రమని అనుభవించడం ఎంతో కష్టం. కత్తిపోటుతో అంతా ఒకసారి మనం పొడిచినా అసలు అంత బాధ, అంత నొప్పి మనకు ఉండదు. కానీ సాతాను పెట్టే శ్రమలు మాత్రం భరించలేనటువంటివిగా ఉంటాయి. కానీ అటువంటి సమయాల్లో మనం ఏం చేయాలంటే దేవుడు మనము ప్రార్థన చేయాలి. మనం క్రొత్త నిబంధనలో మనం చూస్తే ఉదాహరణగా మరి పౌలు, సీల వీళ్ళిద్దరూ కూడా దేవుని యొక్క మళ్ళీ వారు భక్తులుగా ఉంటూ ఉన్నారు. అనేక చోట్ల వాళ్ళు వెళ్ళేసేసి ప్రవచనాలు, దేవుని యొక్క వాక్యం చెప్పడానికి వాళ్ళు వెళ్తూ ఉంటారు. అయితే ఒక గ్రామంలోకి వాళ్ళు వెళ్తూ వస్తూ ఉంటారు కొన్ని కొన్నిసార్లు. అప్పుడంట ఒక స్త్రీ అక్కడ ఉంటుంది అనమాట. సోది చెప్పే ఆమె ఉంటుంది. అంటే సోది చెప్పడం అంటే మనకు తెలిసిందే కదా, అక్కడ మీకు అలా ఉన్నది, మీ ఇల్లు ఎలా ఉన్నది, ఏమన్నా అక్కడ దెయ్యం ఉన్నది, ఇక్కడ దెయ్యం ఉన్నది అని చెప్పి అలాగా సోది చెప్తూ ఉంటారు. అటువంటి ఆమె వీళ్ళని చూడగానే అంట వీరు సర్వశక్తిని యొక్క భక్తులు, కుమారులు, వీరు దేవుని బిడ్డలు అని చెప్పి వాళ్ళ గురించి సాక్ష్యం చెప్తూ ఉన్నదంట. అలాగే ఎప్పుడైతే వాళ్ళ పట్టణం నుంచి వెళ్తున్నారో, అలాగే పట్టణం నుంచి ఎప్పుడైతే వస్తున్నారో అలా చాలాసార్లు చెప్తున్నదంట. అయితే ఒక రోజున పౌలు గారు ఆమెలో ఉండేటటువంటి ఆ యొక్క దెయ్యాన్ని వెళ్ళగొట్టారు. ఇదిగో ఈమెలో ఉండే దెయ్యం వెళ్ళిపోయాను కాక. అదే మనమైతే అలా చేస్తామండి. ఎందుకంటే కనుక ఆ పబ్లిక్ అంతా కూడా, చుట్టుపక్కల ఉండే జనం అంతా కూడా మనల్ని గొప్పవారు అనుకోవాలి అని చేసి అనుకోని మనం ఏం చేస్తూ ఉంటామంటే ఆమెను ఇంకా ఇంకా మాటలు చెప్పలేము అనుకుంటాడు. కానీ ఆ మాటలు ఎవరు చెప్తున్నారంటే ఆమె అంటే సాతాను చెప్తున్నాడు. సాతానుడికి ఆ యొక్క మాటలు చెప్తున్నాడు. నిజంగా అండి, సాతానుడు మన గురించి చెప్పకూడదు, దేవుడు చెప్పాలి మన గురించి. దేవుడు ఇతను మంచివాడు అని చెప్పి దేవుడు చెప్పాలి, సాతాను చెప్పకూడదండి. సాతానుడు అనేక మనుషుల చేత చెప్పిస్తుంటాడు, వీళ్ళు మంచోళ్ళు, వీళ్ళు మంచోళ్ళు అని చెప్పి. కానీ వాళ్ళు చెప్పేది మనం నమ్మకూడదు. కానీ దేవుడి దగ్గర మనం మంచి వాళ్ళుగా అనిపించుకుంటూ ఉండాలి. కాబట్టి వాళ్ళు ఏం చేశారు, పౌలు గారు ఆమెలో ఉండే దెయ్యాన్ని వెళ్ళిపోను కాక అని గద్దించినప్పుడు ఆమెలో ఉండే దెయ్యం వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఆ యొక్క సోది చెప్పే ఆమె ఉంది కదా, ఆమె యొక్క యజమానులు ఉన్నారు, అంటే వాళ్ళ కింద ఏమి పనిచేస్తున్నది. ఆ యజమానుల వ్యాపారం అంటే దెబ్బతినిపోయిందంట. అంటే ఏంటి, ఈమె సోది చెప్తే కనుక అనేక మంది వస్తూ ఉంటారు, డబ్బులు ఇస్తూ ఉంటారు కదా, అదొక వ్యాపారంలాగా మా అప్పట్లో ఉండేదన్నమాట సోది చెప్పడం అనేది. అయితే ఈ స్త్రీ ఎప్పుడైతే ఆపేసిందో సోది చెప్పడము, ఎప్పుడైతే పౌలు గారు ఆమెను గద్దించాడో, ఆమె నుండి దెయ్యాన్ని గద్దించాడో, అప్పుడు నుంచి ఆమె మంచిగా అయిపోయింది. అందుకని చేసి యజమానులు ఏం చేశారంట, ఈ పౌలు సీల ఇద్దరి మీద పగబట్టారు. వాళ్ళతో వాదనకు వస్తూ ఉన్నారు. వాళ్ళు వచ్చారని చెప్పి చుట్టుపక్కల ఉండే ప్రజలందరూ కూడా ఏం చేశారు, వాళ్ళ మీదకి వస్తూ ఉన్నారు, పౌలు సీలల మీదకి వచ్చేసి ఇద్దరిని తీసుకువెళ్ళి ఏం చేశారంట, చెరసాలలో వారిని బంధించారంట. చెరసాలలో వారిని బంధించారు, కొట్టారు వాళ్ళని. ఆ తీసుకురాకముందు అలాగా చెరసాలలో తీసుకెళ్ళేటప్పుడు కొట్టారు వాళ్ళని, తిట్టారు, గాయపరిచారు. అలా తీసుకువెళ్ళి ఏం చేశారంట, ఆ చెరసాలలో వాళ్ళని పడవేసిందంట. అప్పుడు పౌలు సీలలు ఏం చేస్తున్నారు అక్కడ, ఏం చేశారు చెరసాలలో? ఏమంటే ఏం చేశారు? వారి యొక్క గాయాలు చేతికుండే గాయాలు చూసుకుంటున్నారు. నాకు ఇక్కడ దెబ్బ తగిలింది, ప్రభా దేవానికే స్తోత్రం అయ్యా, ఇదిగో నాకు ఇక్కడ ఈ చేతి మీద దెబ్బ తగిలింది, దేవానికే స్తోత్రం అయ్యా అంటే వాళ్ళు బాధపడుతూ ఉన్నారా? అంటే కృంగిపోతూ ఉన్నారా? సాతానుడు ఆ విధానం చేసి ఉన్నాడు, వారిని కొట్టడా చేసి ఉన్నాడు. వీళ్ళు ఏమన్నా దేవుడు నాకు తెలియదని చెప్తారేమో అని చెప్పేసి, యేసు నాకు ఎవరో తెలియదని చెప్తారేమో అని వాళ్ళు కొట్టిపించాడంట. అయినా కానీ వాళ్ళు ఏం చేయాలంటే బాధపడుతున్నారు. ఇంకా శ్రమ అంటే ఎలా ఉంటుందండి? దేవుని యొక్క సేవ అంటే ఎలా ఉంటుంది? మాటల దేవుని యొక్క సేవ అంటే కాదు, అనేక గొప్ప గొప్ప సవాళ్ళు ఎదుర్కొంటూ ఉండాలి దేవుని యొక్క సేవ అంటే. అంటే దేవుని యొక్క సేవ అంటే ఎంతో ఎంతో మంది దగ్గర మనం వెళ్తూ ఉండాలి. వాళ్ళు ఒప్పుకుంటే పర్వాలేదు, మంచిదే. ఒప్పుకోనప్పుడు మనం ఏం చేయాలంటే వెళ్ళిపోవాలి వారి దగ్గర నుంచి. అలా కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది చీకొడుతూ ఉంటారు అంటే సేవకులు అంటే కనుక. అయితే అటువంటి వాళ్ళంట దేవుడు వాళ్ళు దేవుని మీద వాళ్ళు భారం వేసి ఉన్నారు. ప్రభువా, నీ యొక్క సేవలు ఇవన్నీ మాకు ఎంతో తక్కువ అయ్యా, నీ సేవ ముఖ్యమా లేదా మాకు ప్రజలు ముఖ్యమా అంటే కనుక, మాకుండే మర్యాద ముఖ్యమా అంటే కనుక మేము నీ సేవ ముఖ్యమనే చెప్తాము అనేసి పౌలు సీలలు ఇద్దరు కూడా గట్టిగా నిబంధన చేస్తున్నారు వారి హృదయంతో. హృదయమా, నువ్వు దేవుడు చెప్పే మాట విను అని చెప్పి వాళ్ళు తీర్మానం చేస్తున్నారు. ఇదిగో నాకు దేవుడు ఎక్కువ లేదా మాకు ఉండే ప్రజల్లో ఉండే మర్యాద ఎక్కువ అంటే కనుక దేవుడు ఎక్కువ చెప్తూ ఉండేవాళ్ళు పౌలు సీలలు ఇద్దరు కూడా. అయితే ఆ యొక్క చెరసాలలో కూర్చున్నారు, కూర్చొని ఏం చేస్తున్నారు? పాటలు పాడుతున్నారు. పాటలు నేను అంత గాయాల్లో మంట పడుతూ ఉంటే ఏమండి, అప్పుడు మనకు పాటలు గుర్తొస్తూ ఉంటాయా? మనమైతే ఏం చేస్తూ ఉంటాం? దేవుని మీద తిడుతూ ఉంటాం, సనుగుతూ ఉంటాం, గొనుగుతూ ఉంటాం. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? అక్కడ పాటలు పాడుతున్నారు, దేవుడిని మహిమపరుస్తూ ఉన్నారు. ప్రభువా నీకే స్తోత్రమయ్యా అనుకుంటా చేస్తారంటే వాళ్ళు దేవుని పాటలు పాడుతూ కూర్చున్నారు. అలాగా మహిమపరుస్తూ ఉన్నప్పుడు దేవుడు అనుకున్నాడు, బా చాలా గొప్ప వాళ్ళు వీళ్ళు, వీళ్ళు ఎలాగైనా నన్ను విడిపించాలి ఈ యొక్క చెరసాల్లోంచి, వీళ్ళని ఎలాగైనా భద్రపరచాలి అని చెప్పేసి ఏం చేశాడంట, ఆ యొక్క చెరసాలకి ఒక భూకంపం అనేది వచ్చేలా చేశాడు. ఆ చెరసాల దగ్గర భూకంపం వచ్చినప్పుడు ఆ పునాదులన్నీ కూడా కదిలిపోయినాయి. ఏవైతే కనుక డోర్లు వాళ్ళకి వేస్తారు కదా, జైల్లో ఉన్నప్పుడు డోర్ వేస్తారు కదా, ఆ డోర్లన్నీ కూడా ఏమైపోయినంట తెరుచుకోబడ్డాయంట. వారి చేతులకు ఉండే సంఖ్యలు దేవుడు విడిపించేశాడు, అవి తెగిపోయినాయి అంట. దేవుడు వాళ్ళు వేసే సంఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి తెగిపోయినట్లు మనం చూస్తున్నాం. నిజంగా మన దేవుడు మనం ప్రార్థన చేస్తే కనుక మనకి ఏది చేయడానికైనా వెనకాడు దేవుడు. ఎంత గొప్ప సంఖ్యలైనా, ఎంత గొప్ప శోధనైనా మన దేవుడు ప్రార్థన చేస్తే కనుక మన జీవితానికి ఆయన సహాయం చేయవాడుగా ఆయన ఉంటున్నాడు. ఇక్కడ పౌలు సీల ఎలాగైతే కనుక వారి యొక్క శ్రమలో వారు దేవుణ్ణి మహిమపరుస్తున్నారో, దేవుణ్ణి వాళ్ళు ప్రార్థన చేస్తున్నారో, అలాగే ప్రియ మన జీవితాల్లో కూడా ఎన్ని సమస్యలు వచ్చినా సరే దేవుని మనం మహిమపరచాలి, దేవుని మనం ప్రార్థన చేయాలి. అవి మాత్రం మనం మానిపోకూడదు. అవి ఎప్పుడైతే మనం మానిపోతామో అప్పుడే సాతానికి మనం అవకాశం ఇచ్చినట్లు లెక్క. సాతాను అవకాశం ఇచ్చి ఏం చేస్తాడు? వచ్చి గర్జించిన సింహం వలె మనం పట్టుకుంటాడు. కాబట్టి ప్రియ దేవుడు, దేవుడు మీకు భద్రంగా ఉండాలంటే కనుక, మిమ్మల్ని విడిపించాలంటే కనుక మీరు దేవుని మహిమపరచాలి శ్రమలో. ఏమంటే అంత బాగున్నప్పుడు మీకు అంత కలిసి వస్తున్నప్పుడు దేవుని ఎవరైనా స్తుతిస్తారు, ఎవరైనా ప్రార్థిస్తారు దేవుడిని. కానీ నీ యొక్క లేమిలో, నీ కష్టంలో ఉన్నప్పుడు దేవుని ప్రార్థించడం ఎంతో గొప్ప విషయం. కాబట్టి ప్రియ దేవుడు, మీ యొక్క సమస్యలని కూడా దేవుడు చెప్పుకొని ప్రార్థన చేయండి. అప్పుడు ఆయన దేవుడు విడిపించేవాడుగా ఉన్నాడు, భద్రముగా మిమ్మల్ని దాచిపెట్టేవాడుగా ఆయన ఉంటున్నాడు చెప్పి ఈరోజు వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడి యొక్క వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తున్నాం. స్తోత్రం, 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 స్తుతి, స్తుతి, స్తుతి. పరిశుద్ధుడా యేసయ్య, ఈ సమయంలో ప్రార్థన ఆలకించిన ప్రభా, గొప్ప దేవుడు నీవే ప్రభా, సర్వాధికారి నీవే, మాకు మీరు తోడుగా ఉండండి. ఈరోజు మీరు మాకు వాగ్దానం చేస్తున్నారు ప్రభా, ఆయన చెరసాలను విడిపిస్తానంటున్నావు, చెరసాలలోంచి మమ్మల్ని విడిపిస్తానంటున్నావు, మమ్మల్ని భద్రంగా దాస్తానంటున్నావు ప్రభా. నీకు ఎంతో గొప్ప దేవుడు అయ్యా, నీ వాగ్దానం ఎంతో గొప్పవి తండ్రి. అవి మా జీవితాల పట్ల నెరవేరును గాక. నీ యొక్క వాగ్దానం మా జీవితాల పట్ల నెరవేరును గాక తండ్రి. నాయన, మా ప్రార్థన ఆలకించిన ప్రభా, మా జీవితాలు కూడా భద్రంగా లేవు తండ్రి. సాతాను యొక్క శోధనలో ఉంటూ ఉన్నాయి, సాతాను యొక్క చెరసాలలో మేము కట్టబడి ఉన్నాము. మమ్మల్ని నువ్వే కాపాడు ప్రభా. ఈరోజు మేమే ప్రార్థన చేస్తున్నాం, మేము కాపాడి ఆ యొక్క సంకెళ్ళను విడిపించి మనం వేడుకొంచున్నాం ప్రభా. ఎవరైతే యొక్క వాక్యాలు చేస్తున్నాం వారిని మేము జ్ఞాపకం చేసుకుని దీవెన ఆశీర్వాదం దయచేయండి. మరి యొక్క దినమున నీ యొక్క వాగ్దానం మేము ధ్యానం చేసుకునే కృపను దయచేయమని యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధాలు మీరు క్షమించి మమ్మల్ని శోధన తెగ తప్పించి రాజ్యం, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్.